Welcome back to our YouTube channel Bhargavi Raghuvu. Already thumbnail చూసారు కదా, ఈ proteinladdu చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు అండ్ ఇది ఎక్కువ డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇది పక్కా హోమ్ మేడ్ నెయ్యి. సో మీరు నెయ్యి లేకుండా డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. సో నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యిలో నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ 100 గ్రామ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి అయినా యూస్ చేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా యూస్ చేసుకోవచ్చు, కొంచెం కొబ్బరి. Next sunflower seeds, watermelon seeds, flax seeds, నువ్వులు, ఇవన్నీ 100 100 గ్రామ్స్ అయితే నేను దాంట్లో యాడ్ చేసుకున్నాను. మీరు మొత్తం ఒక్కసారి రోస్ట్ చేసుకోకపోయినా పర్వాలేదు, పీనట్స్ అండ్ కోకోనట్ ఒకసారి రోస్ట్ చేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈ సీడ్స్ అన్నిటినీ ఒక్కసారి అయితే నీట్గా రోస్ట్ చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్తో అడ్జస్ట్ చేసుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. మీరు కనుక విడివిడిగా రోస్ట్ చేసుకుంటా అన్నా కూడా బెటర్, డ్రై రోస్ట్ చేసుకున్నా బెటర్. నేనైతే నెయ్యి వేసుకున్నాను కాబట్టి అట్లా ఆయిలీ ఆయిలీ కనబడుతుంది. సో మీరు డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు. ఇలా రోస్ట్ అయిన వాటిని కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ బాండీలో 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకున్నాను. అండ్ మీ దగ్గర అవైలబుల్గా ఏ డేట్స్ ఉంటే ఆ డేట్స్ అయితే తీసుకోండి. నేనైతే సీడ్ తీసుకున్నాను. సీడ్ అన్నిటినీ తీసేసి అవి బాండీలో అయితే వేసాను అనమాట. మీకు కావాలనుకుంటే మీరు సీడ్లెస్ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ కొంచెం రోస్ట్ చేసుకోవాలి. అది కొంచెం మెత్తబడుతుంది, అంటే డేట్స్ అనేవి కొంచెం మెత్తబడుతుంది. అప్పటి వరకు అయితే మనం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. డేట్స్ కూడా మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ డేట్స్ అన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత నెక్స్ట్ మనం రోస్ట్ చేసుకున్న సీడ్స్ అన్నిటిని బాగా మిక్సీ పట్టేసేయాలి. అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే బెస్ట్. సో అవన్నిటిని ఒక కలుపుకోవడానికి వీలుగా ఉండే బౌల్లోకి అయితే తీసుకోవాలి. నెక్స్ట్ అయితే డేట్స్ కూడా సేమ్, అవి కూడా కొంచెం కచ్చాపచ్చాగా చేసుకున్న డేట్స్ బాగానే ఉంటుంది. సో డేట్స్ కూడా మంచిగా పేస్ట్ చేసుకొని ఆ రెండిటిని ఒక దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ రెండిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీకు మిక్స్ చేసేటప్పుడు కొంచెం మిక్స్ చేసేసిన తర్వాత రెండిటిని మీరు టేస్ట్ అయితే చూడండి. మీకు ఒకవేళ ఈ డేట్స్ యొక్క టేస్ట్ అంటే లైక్ స్వీట్ కనుక సరిపోకపోతే మీరు బెల్లం తురిమి కూడా వేసుకోవచ్చు. అండ్ నేనైతే ఏం బెల్లం ఏమి తురమలేదు. సో ఇదైతే సరిపోయింది మాకు, ఈ డేట్స్ అయితే సరిపోయింది. సో ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ రెండింటిని ఆ పౌడర్ని నీట్గా మొత్తానికి డేట్స్ అంటే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో కొంచెం డేట్స్ అనేవి గట్టిగా ఉంటాయి కదా, సో నేను అలా చేసేసరికి నా చేతులు ఎర్రగా అయిపోయినాయి. మీరు చూస్తారు, మీరు రౌండ్ చేసేటప్పుడు మీరే చూస్తారు. అప్పుడు తెలిసింది మిక్స్ చేయడం ఇంత కష్టం అని చెప్పి. సో మీరు బయట అంతంత రేటు పెట్టి కొనే బదులు ఇట్లా ఇంట్లో చేసుకుంటే చాలా బెటర్. అండ్ సీడ్స్ తిన్న వాళ్ళకు కూడా ఇలాంటి లడ్డూస్ చేసిస్తే ఈజీగా తింటారు. రోజుకి ఒక్కటి తిన్నా సరిపోతుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినచ్చు ఈ లడ్డూస్. సో ఇట్లాగా నేను మొత్తం మిక్చర్ని నేనైతే ఇట్లాగా లడ్డూస్ చేసేసాను. సో ఇవైతే మ్యాక్సిమం 1 మంత్ వరకు అయితే వస్తాయి నాకు. అంటే లైక్ నేను ఒక్కదాన్నే తిన్నాను కాబట్టి మా ఇంట్లో అందరు తింటారు ఈ లడ్డూసు. సో తొందరగా అయిపోవచ్చు. అండ్ ఇవైతే ఎక్కువ రోజు స్టోర్ అయితే ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోకండి. మీరు ట్రై చేసి మీకు లడ్డూస్ ఎలా వచ్చాయో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లడ్డూస్ అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ ఎలా వచ్చిందో చూస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. And do subscribe for more videos. అంతే వీడియో. బాయ్.